బీహార్ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఇప్పటికే నరేంద్ర మోడీ ధీమా వ్యక్తం చేశారు, మళ్ళీ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని. తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కూడా బీహార్ ఎన్నికలపై తన జోస్యం చెప్పారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది అంటే బీహార్లో జేడీయూ అలాగే ఎంపీల మద్దతు కూడా ఉంది. అలాంటి జేడీయూ పార్టీ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్తో కలిసి బీజేపీ ఈ ఎన్నికల్లో తలపడుతోంది. మరోసారి బీహార్ని గెలవాలి, అదే నితీష్కి బీజేపీకి ఎంతో క్షేమం. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ కూడా రంగంలోకి దిగారు. ఆయన సమస్తిపూర్తో మొదలెట్టి ఎన్డీఏ తరపున ఎన్నికల ప్రచారాన్ని తీవ్ర స్థాయిలోకి తీసుకెళ్లే ఆలోచన అయితే చేశారు. ఒక రకంగా పోటాపోటీగానే ఈ ఎన్నికలు డి అంటే డి అన్నట్టుగానే ఉండబోతున్నాయి అనేది. వాస్తవానికి ఎన్డీఏకి 125 వరకు సీట్లు వస్తే గఠబంధన్కి 110 వరకు సీట్లు దక్కాయి గతంలో. రెండింటి మధ్య ఓట్ల సీట్ల తేడా కూడా తక్కువగానే ఉంది. మరి 5 ఏళ్ల పాటు ఎన్డీఏ పాలనని జనాలు ఆల్రెడీ చూసేశారు. సహజంగానే యాంటీ ఇంకంబెన్సీ ఖచ్చితంగా ఉంటుంది. దాంతో ఈసారి తమకు అధికారం దక్కుతోంది అనేది గఠబంధన్ చాలా ధీమా వ్యక్తం చేస్తోంది. ఈసారి చూసిన రెండు కూటముల మధ్య ఓట్లు తేడా తక్కువగానే ఉంది అనేది ప్రీపోల్ సర్వేలు చెప్తున్నాయి. వాస్తవానికి ఇక్కడ ఈ ప్రీపోల్ సర్వే లెక్క ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు బీహార్ ఎన్నికల మీద చెప్పిన జోస్యం ఏంటి అంటే బీహార్ ఎన్నికల్లో గెలిచేది ఎన్డీఏ కూటమే అనేది స్పష్టం చేశారు. మరోసారి ఎన్డీఏ గెలిచి ప్రజలకు మంచి పాలన అందిస్తోంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. నవంబర్ 14న ఎన్నికల ఫలితాలు రానున్నాయి, భీకర పోరు సాగబోతోంది. బాబు మాత్రం ఎన్డీఏ గెలుపుకి ఆయన ఒక రకంగా ముందే డిక్లేర్ చేసేయడం అనేది ఇప్పుడు పైగా ఎన్డీఏలో కీలకంగా ఉన్న మిత్రుడు కాబట్టి ఆయన కూడా ప్రచారంలోకి రంగంలోకి దిగబోతున్నారా వెళ్ళబోతున్నారా అనేది ఏది ఏమైనా ఎన్డీఏ రావాలని ఆయన కూడా కోరుకుంటున్నారు, వస్తుందని బలంగా చెప్తున్నారు.